పేదలంటే జీవితంలో కనీస అవసరాలు తీర్చుకునేందుకు తగిన ఆర్థిక సామర్థ్యం లేనివాళ్లు, పూట గడిచేందుకు పాట్లు పడేవారు. కానీ జగన్ దృష్టిలో పేదలంటే వేరే. అక్రమంగా లక్షల కోట్లు దోచుకున్న మన సీఎం దృష్టిలో పేదలంటే వందల కోట్ల ఆస్తులున్న వాళ్లే. దీనికి ఉదాహరణే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైకాపా అభ్యర్థి బుట్టా రేణుక.
నియోజకవర్గానికి సంబంధించిన బుట్టమ్మ నా చెల్లెలు, సౌమ్యురాలు, బీసీ కులానికి చెందిన నా చెల్లెమ్మ. ఆర్థికంగా కూడా పాపం అంతంత మాత్రంగానే ఉంది, కానీ మంచి ఆవిడ, తోడుగా ఉండమని కోరుతా ఉన్నా.
విన్నారుగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైకాపా అభ్యర్థి బుట్టా రేణుకపై సిద్ధం సభలో జగన్ చేసిన వ్యాఖ్యలు. ప్రస్తుతం ఎన్నికల అఫిడవిట్లో బుట్టా రేణుక పేర్కొన్న వివరాలతో జగన్ వ్యాఖ్యలు మరోసారి చర్చనీయాంశమయ్యాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్న బుట్టా రేణుక, ఆమె భర్త ఆస్తుల విలువ అఫిడవిట్ ప్రకారం నూట అరవై ఒకటి పాయింట్ రెండు ఒక్క కోట్ల రూపాయలు, చరాస్తులు నూట నలభై రెండు పాయింట్ నాలుగు ఆరు కోట్లు, స్థిరాస్తులు పద్దెనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్లు, అప్పులు ఏడు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు. రెండు వేల పద్నాలుగులో వీరి ఆస్తులు రెండు వందల నలభై రెండు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయలు. అంతేకాదు, వీరికి ఆటోమొబైల్స్, హోటళ్లు, విద్యా సంస్థల వ్యాపారాలున్నాయి. హోండా, టాటా మోటార్స్ వాహనాల డీలర్షిప్తో పాటు బుట్టా కన్వెన్షన్ హాలు ఉంది. హైదరాబాద్లోని మాదాపూర్, ఇజ్జత్ నగర్లలో ప్లాట్లు, భవనాలున్నాయి. బుట్టా రేణుకకు రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు గ్రాముల బంగారం, వజ్రాల హారాలు, విలువైన రాళ్లతో కూడిన ఆభరణాలున్నాయి. వీటి విలువే రెండు పాయింట్ ఐదు నాలుగు కోట్ల రూపాయలుగా అఫిడవిట్లో వెల్లడించారు. రేణుక భర్త పేరిట నాలుగు వందల ముప్పై ఐదు గ్రాముల బంగారు నగలున్నాయి. బుట్టా దంపతులకు తేజస్వి జ్యువెలర్స్లో పదకొండు పాయింట్ ఒకటి సున్నా కోట్లు, తేజస్వి మోటార్స్లో ఇరవై నాలుగు కోట్లు, బుట్టా హాస్పిటాలిటీ ప్రైవేట్ లిమిటెడ్లో పదిహేడు పాయింట్ నాలుగు ఆరు కోట్లు, బుట్టా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్లో యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయల విలువైన షేర్లున్నాయి. IT నిబంధనలు ఉల్లంఘించినందుకు రేణుకపై హైదరాబాద్లోని ఆర్థిక నేరాల న్యాయస్థానంలో మూడు కేసులు నడుస్తున్నాయి. కర్నూలులోనూ ఒక కేసు ఉంది.